హాయ్ అండి అందరికీ, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు వచ్చేసి సండే అండి. ఇంకా సండే అంటే ఎలా ఉంటుందండి, చాలా స్పెషల్ స్పెషల్గా ఉంటుంది. కాబట్టి ఈ రోజైతే chicken leg pieces, chicken breast అన్నీ కూడా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి తీసుకొని రమ్మన్నాను. ఈరోజు మండి చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తాను, చేసి చూపిస్తానండి. ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే ఒక గిన్నెలో ధనియా పౌడర్, కార పౌడర్, కలర్ కోసం కార పౌడర్, దాంతోపాటు ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడరు, దాని తర్వాత కొద్దిగా పెరుగు, ఇవన్నీ వేసేసుకొని కలుపుకుందాం. మా హస్బెండే చేస్తున్నారండి, ఇంకా నేనేం చేయట్లేదు. ఎందుకంటే పెద్ద రెసిపీ అంటే మా హస్బెండే చేస్తారు. ఇక్కడైతే మనం కట్ చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అసలు ఆయిలే యూజ్ చేయ అవసరం లేదు, ఇంత కూడా ఆయిల్ అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కలిపి పెట్టుకున్నాము. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత గరం మసాలా పౌడర్, జీరా పౌడర్, దాంతోపాటు చికెన్ మసాలా పౌడర్, దాంతోపాటు బాదుషా మసాలా పౌడర్ అనేది దొరుకుతుంది కదా, అది కూడా, అవన్నీ వేసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి.
काली मिर्च भी डाली।
ఆ తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఉల్లిపాయలు అండి, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కార్న్ఫ్లోర్, దాంతోపాటు ఉప్పు వేసేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్ బాగా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ మనము నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇంకా గ్యాస్ అనేది ఆన్ చేసి చికెన్ ఉడికించుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసేసుకొని చికెన్ను 75% ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఉడికించుకున్న చికెన్లో గ్రేవీ ఉంది కదండి, చికెన్ పీసెస్ అన్నీ తీసేసి ప్లేట్లో పెట్టేసి ఆ గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీలో మనం వాటర్ వేసి రైస్ ఉడికించుకోవాలి. అర్థమవుతుంది కదండి. మనము చికెన్ పీసెస్ ఉడికించుకున్నాం కదా, ఆ ఉడికించుకున్న చికెన్ తీసేసుకోవాలి ప్లేట్లో. ఆ ఉడికించుకున్న గ్రేవీ ఉంది కదా, అందులోనే రైస్ వేసి ఉడికించుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత మనము ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోతుంది, ఇక్కడ చికెన్ ఫ్రై అయిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి మీరు చికెన్ తెచ్చుకుంటే ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే హ్యాపీగా ఉంటుంది ఇంట్లో వాళ్ళకి కూడా. ఇక్కడైతే మనము రైస్ ఉంటుంది కదా, రైస్ ఉడికిన తర్వాత అంటే 90% ఉడికిన తర్వాత మన చికెను, ఫ్రై చేసుకున్న చికెను, ఆనియను అన్నీ, కొత్తిమీర, పుదీనా, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసుకుంటే మండి అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ అందరం కలిసి తింటున్నాము. మా చిన్న బాబు చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you so much.